నమస్తే, నా పేరు ప్రశాంతి. why news కు స్వాగతం. అన్నవరం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి దేవస్థానం మాజీ చైర్మన్ స్వర్గీయ ఇనుగంటి రామకుమార్ బహదూర్ 10వ వర్ధంతి వేడుకలను అన్నవరంలో అభిమానులు ఘనంగా నిర్వహించారు. చైర్మన్ బంగాలోవా ప్రస్తుత చైర్మన్ ఐవి రోహిత్ తన తండ్రి రామ్ కుమార్ చిత్రపటం వద్ద జ్యోతి వెలిగించి పూలలతో నివాళులర్పించారు. అనంతరం దేవస్థానం ఉద్యోగులు, గ్రామస్తులు, వ్యాపారస్తులు, అభిమానులు అధిక సంఖ్యలో ఈ వర్ధంతి వేడుకల్లో పాల్గొని నివాళులర్పించి రామ్ కుమార్ చేసిన సేవలను స్మరించుకున్నారు. ఈ సందర్భంగా చైర్మన్ రోహిత్ పేదలకు బట్టలు, పళ్లు, బిస్కెట్లు పంపిణీ చేశారు. గ్రామ శివారులో ఉన్న శాంతివర్ధిని మానసిక వికలాంగుల పాఠశాల విద్యార్థిని విద్యార్థులకు అభిమానులు భోజనాలు వితరణ చేశారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం ఈవో వీర్ల సుబ్బారావు, ప్రజాప్రతినిధులు, కూటమి నాయకులు, వైసీపీ నాయకులు పాల్గొన్నారు.
అన్నవరం దేవస్థానం చైర్మన్ ఐవి రామ్ కుమార్ వర్ధంతి సందర్భంగా మరి ఈరోజు తొలిపాంచారి గారి ఆయన బంగ్లాలో మరి కార్యక్రమం అన్నవరం గ్రామ ప్రజలు మరి అలాగే ఉద్యోగస్తులు మరి ఎంప్లాయీస్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చక్కగా జరిగింది. మరి అలాగే ఐవి రామ్ కుమార్ చరిత్ర గురించి చెప్పుకుంటే మళ్ళీ 5 తరాల బట్టి నుంచి ఈ అన్నవరం దేవస్థానం వాళ్ళు అభివృద్ధి చేసుకొస్తూ మరి ఎంతో మందికి ఉపాధి కల్పించిన ఘనత ఐవి రామ్ కుమార్ కుటుంబం చెందిందని మరి ఈ సందర్భంగా చెప్తున్నాం. అలాగే మరి యారా రోహిత్ గారు చైర్మన్ అయిన తర్వాత కూడా మరి అన్నవరం దేవస్థానం ఎన్నో కార్యక్రమాలు కూడా జరగడం మనం చూసాం. మరి అప్పుడు చిన్న టెంపుల్ అయిన అన్నవరం దేవస్థానం మరి ఇంత పెద్ద టెంపుల్ గా మరి ఈ రోజు మరి ఈ డెవలప్మెంట్ అయిందంటే మరి ఐవి రామ్ కుమార్ కుటుంబ వాసి అని చెప్పి మరి ఈ సందర్భంగా మనం చెప్తున్నాం. అలాగే మరి కుటుంబం ఎంతో మంది ఉపాధి ఉద్యోగ పరంగా కానీ వ్యాపార పరంగా కానీ ఇంకో పరంగా కానీ ఎంతమంది మరి ఎలా చేస్తారంటే మరి ఎలా ఐవి రామ్ కుమార్ గారు బహదూర్ గారు వాళ్ళ కుటుంబం ద్వారానే ఇంత అందరూ కూడా అభివృద్ధి అయ్యారు. అలాగే మరి ఈ అన్నవరం గ్రామంలో కాకుండా మరి చుట్టుపక్కల గ్రామాలు కూడా ఉపాధి కల్పించిన ఘనత ఐవి రామ్ కుమార్ ఫ్యామిలీకి దక్కిందని చెప్పి ఈ సందర్భంగా చెప్పుకుంటూ, అలాగే మరి అన్నవరం కొండపైన కానీ కొండ కింద కానీ దేవస్థానం పరిసరంలో మరి ఐవి కుమార్ గారు ఆ మ్యూజియం ఏర్పాటు చేయాలని కూడా మరి మన అన్నవరం గ్రామం తరఫున మేము కోరుకుంటూ మరి సెలవు తీసుకుంటున్నాం.
ఈరోజు మన అన్నవరం చైర్మన్ గారు అయినటువంటి ఆ రాజా ఐవి రామ్ కుమార్ గారి 10వ వర్ధంతి సందర్భంగా బెండపూడిలో రాజా మన శాంతివర్ధిని మానసిక వికలాంగుల పాఠశాలకైతే రావడం జరిగింది. ఇక్కడ ఆయన గుర్తుగా పిల్లలకి ఫ్రూట్స్ అలాగే దుప్పట్లు పంచడం జరిగింది. మన దేవస్థానం పెద్దలతోటి మొత్తం అందరికీ అలాగే భోజనాలు కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఎంతో మంచి మనిషి ఐవి రామ్ కుమార్ గారు. ప్రతి ఒక్కరితోటి మంచి సంబంధాలు కలిగిన వ్యక్తి అయినా అలాంటి వ్యక్తి మరి మన మధ్యలోంచి వెళ్ళిపోయి 10 సంవత్సరాలు అవుతుంది అన్నట్టుగానే లేదు మాకు కూడా. చాలా మంచి చుట్టుపక్కల పళ్ళు దేవస్థానాలు కూడా డెవలప్మెంట్ చేసేవారు. అలాగే మా చిన్న రాంబాబు గారి ఆధ్వర్యంలో చైర్మన్ గా ఉన్నప్పుడు కూడా తొండంగి మా ఊరు శివాలయాన్ని ఎంతో డెవలప్ చేయడం జరిగింది. ఆయన మీద అభిమానంతో ఆయన మీద గుర్తుగా నేను ఈరోజు శాంతివర్ధన ఆమె మానసిక వికలాంగ పాఠశాలకు అయితే రావడం జరిగింది.
అధ్యక్షులు శ్రీ ఎనుగంటి వెంకటరామకుమార్ గారు 10వ వర్ధంతి దినోత్సవం ఈరోజు. వర్ధంతి అనేది ఎందుకు చేస్తారు అంటే, వారు స్వర్గప్రాప్తి పొందినప్పటికీ కూడా, ఇంకా ఉన్నతమైనటువంటి పుణ్యలోకాలు పొందినప్పటికీ కూడా, ఇక్కడ భూలోకంలో ఆయన్ని స్మరిస్తున్నంతసేపు, ఆయన పూజాధికారులు కావిస్తున్నంతసేపు, ఆయన యొక్క చిహ్నాలు, గుర్తులు, ఆయన చేసినటువంటి దాన ధర్మాల గురించి కూడా ప్రజలు చెప్పుకుంటున్నంతసేపు కూడా ఆ పుణ్యలోకాల్లో మరింత కాలం, సుదీర్ఘమైనటువంటి కాలం వసించేటటువంటి అవకాశం దీనివల్ల కలుగుతుంది. అంచేతనే ఇటువంటి వర్ధంతులు అనగా, ఇటువంటి జయంతులు అనగా ప్రముఖులైనటువంటి వ్యక్తులకే కాదు, ఈ సమాజానికి ఏ మంచి పనులు చేసినటువంటి వారికి కూడా అలా జరిపించడం అనేది ఆ విధంగా వాళ్ళకి మనకి ముక్తికి మోక్షానికి కూడా మార్గాన్ని సుగమం చేసినట్టుగా అవకాశం అవుతుంది. అంతేకాకుండా నేటి సమాజంలో ఉండేటటువంటి యువతకి కానివ్వండి, పౌరులకు కానివ్వండి, ఒక ఆదర్శనీయమైనటువంటి మానవ జన్మ ఎత్తడానికి కూడా, మానవ జన్మలో ఈ విధమైనటువంటి ఉత్కృష్టత పొందడానికి కూడా ఒక ఆదర్శము, అవకాశము అవన్నీ కూడా లభిస్తాయని కూడా చెప్పబడుతూ ఉంది. ఇక రామ్ కుమార్ గారు అంటే అందరితోనూ కూడా స్నేహపాత్రుడు. అంతటి స్నేహపాత్రత మరి ఎవరిలోనూ కూడా చూడలేదా అనిపిస్తుంది, అంతటి ఉన్నత స్థానంలో ఉన్నప్పటికీ కూడా. మరొక విశేషం ఏమిటంటే, గొప్ప కళాపోషకులు కూడా అనాది నుంచి కూడా వారి వంశం మొదటి నుంచి కూడా నేను అనేక సార్లు చెబుతూ ఉంటాను మన వేదిక మీద కూడా. నిజానికి మన కళావేదిక కూడా అది మార్పించి కొత్తది కడదామనుకున్నప్పుడు కూడా అది పూర్వ స్మృతిగా అది ఒక్కటి చిహ్నం అలా ఉంది కాబట్టి మారిస్తే ఆ వైభవానికి, ఆ పాత జ్ఞాపకాలకి, ఆ స్మృతులకి దూరం అవుతాం అనేటటువంటి ఉద్దేశంతో మార్పించలేదు, అంతే తేడా. కానీ పెద్ద పెద్ద కళాకారులు, మహోన్నతమైనటువంటి చలన చిత్ర రంగానికి వెళ్ళిన వాళ్ళు కూడా ఈ వేదిక మీద ప్రదర్శించినటువంటి కళాకారులు కానీ కళాకారులు కానీ లేదు. దానికి రెండు ఉదాహరణలు చెబుతాను. రావు గోపాలరావు గారు కూడా కీర్తిశేషుల నాటకం 1964 సంవత్సరంలో ఇక్కడ ప్రదర్శించారు. కీర్తిశేషుల నాటకంలో మురారి అనేటటువంటి పాత్ర వల్ల ఆయన అఖండమైన